హాయ్ అండి అందరికీ. మనకైతే కిడ్స్ వేర్ అయితే మీకు క్లియర్గా అంటే చెప్తానండి. ఇప్పుడు వచ్చే దగ్గర కిడ్స్ వేర్లో ఏం రేట్ ఇస్తారన్నా అని అడుగుతున్నారు. అలాగే మీకు కలర్స్ కూడా చూపిస్తా. ఇవి వచ్చేసి సిక్స్టీన్ నుంచి ట్వంటీ ఇయర్స్ వాళ్ళకండి. ఎక్సెల్ ఉంది, M size, L size, X L, ఈ మూడు సైజులు అయితే ఉన్నాయి. అలాగే మీకు రేట్ ఏం పడుతుంది అని అంటే ఎంఆర్పి రేట్ అండి. మీకు ఎంఆర్పి రేట్ కన్నా ఎంఆర్పి ఫైవ్ థౌజండ్ అబోవ్ ఉంటుంది. మినిమం మన దగ్గర వెయ్యి రూపాయల కన్నా ఎక్కువగానే మార్జిన్ అయితే ఇస్తాను. సెట్ వైజ్గా తీసుకుంటే మీకు ఏంటంటే కొంచెం ట్రాన్స్పోర్ట్లో అమౌంట్ సేవ్ అవుతుంది కాబట్టి వెయ్యి వెయ్యి కన్నా ఎక్కువగానే ఇస్తాను. అలాగే ఇంత రేట్ ఎక్కువ వద్దు అని అనుకుంటే మంచి రీజనబుల్ ప్రైస్లో కూడా మన దగ్గర అయితే కార్డ్ సెట్స్ అయితే వచ్చేసినాయి. ఇవి కూడా అండి మీకు ఎంఆర్పి పెడతాను. ఎంఆర్పి పెట్టి ఎంఆర్పి కన్నా మీకైతే మంచి రీజనబుల్ ఇస్తాను. సింగిల్ పీస్ తీసుకుంటే లాస్గానే ఉంటుందండి. ఎందుకంటే ట్రాన్స్పోర్టే వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ అవుతుంది సింగిల్ పార్సిల్ పంపించాలంటే. అదే సెట్ వైజ్గా తీసుకుంటే మీకు మంచి మార్జిన్ ఉంటుంది. ఓకేనా? మీకు ఏ వయసు వాళ్ళకైనా మనకు మన దగ్గర నాలుగు సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల పిల్లలకైతే ఉన్నాయి. మీకు సెట్ వైజ్గా తీసుకుంటారంటే ప్రతి ఒక్క బాక్స్కి అలాగలాగ రేట్ ఉంటుంది. మీకు ఎంఆర్పి పెడతాను. ఎంఆర్పి పెట్టినాక అన్నిటికీ వెయ్యి రూపాయలు మినహాయింపు రాదు, కానీ కొన్ని కొన్ని వాటిలో మంచి మార్జిన్ వస్తాయి. కొన్ని కొన్ని వాటిలో సిక్స్ టు సెవెన్ హండ్రెడ్ అయితే పక్కా వస్తాయండి. మీకు మంచి బెస్ట్ క్వాలిటీ కావాలనుకుంటే ఇవి, కొంచెం మా రేట్ తక్కువ మన మార్జిన్ కనుక్కుంటే ఇవండి. మీకు ఏది కావాలన్నా అవైలబుల్ ఉంటాయి, అన్ని రకాలు ఉంటాయి. మంచి మార్జిన్తో హోల్సేల్ అయితే ఇస్తున్నానండి. ఫస్ట్ టైం ఆన్లైన్లో హోల్సేల్లో ప్రతి ఒక్కటి హోల్సేలే ఇక్కడ. ఓకేనా? వీడియో ఇస్తే కంపల్సరీ లైక్ చేయండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ రోజుల్లో ఇంత తక్కువ మార్జిన్లు ఇస్తుంది మన ఛానల్ మాత్రమే, అది ఆన్లైన్లో. ఓ బాయ్.